బినామీలు సరే, అసలు నాకు ఒక సెంటు ఉంటే ఈ మనం కావలి మున్సిపాలిటీలోనో, కావలి మండలంలోనో, లేకపోతే గుడ్లూరు మండలంలో, లేకపోతే దగదర్తి మండలంలో, నేను చెప్పేది కంపెనీకి కొన్నాం, దాంట్లో ప్రభుత్వ భూములని చెప్పి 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 దొంతు పెంచి తిరిగి నీకు ఎన్నిసార్లు చెప్పేది నేను? నువ్వు ఫోన్ చేస్తే నువ్వు ఆఫీస్కి వస్తానా ఏందన్నా ఇట్లా చెప్తున్నారంటే, ఏమన్నా అడవిలో ఉంది, అదే మెయిన్ రోడ్డు హైవే మీద ఉంది అది. నేను ఎవరిదన్నా ఆక్రమించేదానికి పెరుక్కునేదానికి హైవేలో కదా ఉంది అది. ఏమన్నా ఎక్కడో లేడో ఏడో ఉదయగిరి కొండల్లో ఉంటే నేనేదో ఆక్రమించాను, నేనేదో ఇయ్యనంటే ఏందని అడగొచ్చు. వాళ్ళ ఇష్టం, ఏదో ఒకటి గుడ్డ తగిలి మహానేయడం, సమాధానం చెప్పుకోండి. ఇప్పుడు కొత్తది ఏకంగా రామాయపట్నం పోర్టు.
శ్రద్ధాంజలి. రాజకీయాల్లో ఉన్నత స్థానానికి ఎదిగి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతగా పార్టీ ఉన్నతికి విశేషంగా కృషి చేసిన A P agro industries development corporation chairman, T D P రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బనాయుడు గారు బాబాయికి అండగా దగదర్తి మండలంలో ప్రజా సేవకుడిగా యువనేతగా ఎదుగుతున్న మాలేపాటి భానుచందర్లు దివికేగినా మాకు మీరు పంచిన ప్రేమానురాగాలు, కుటుంబ ఉన్నతికి సమాజ శ్రేయస్సుకు అహర్నిశలు శ్రమించిన మీరు మా నుంచి దూరమైన మీ ఆప్యాయతలు ఎప్పుడూ మా గుండెల్లో పదిలంగా ఉంటాయి. మా నుంచి మీరు భౌతికంగా దూరమైన మీ జ్ఞాపకాలు మా నుండి వీడలేవు. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా అశ్రు నయనాలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. మీ మాలేపాటి రవీంద్రనాయుడు, మాలేపాటి సుధాకర్ నాయుడు, మాలేపాటి నరేష్ నాయుడు, మాలేపాటి లోకేష్ నాయుడు మరియు కుటుంబ సభ్యులు. A P agro industries development corporation chairman Malepati Subbanaidu గారు యువనేత మాలేపాటి భానుచంద్ర గారి పెద్ద కర్మ అక్టోబర్ ముప్పయో తేదీ గురువారం దగదర్తిలోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.